అద్భుతమైన విద్యా విధానం, మహాద్భుతమైన విద్యా విధానం ఈ భూమండలంపై ఏర్పడుగాక. ఆ విద్య బిడ్డలకి ఏది అవసరమో అటువంటి విద్య బిడ్డలందరికీ అందుగాక. బిడ్డలకి అవసరమైనటువంటి విద్య వారు ఆ విద్యని ఎంజాయ్ చేస్తూ ప్రతి విద్య ప్రాక్టికల్గా వారికి సహజాతి సహజంగా అందించబడుగాక. ఎంతో అద్భుతమైన కాంతి, శక్తి నా పూర్ణాత్మల చైతన్యం నుండి అపారమైన జ్ఞానము, అనంతమైన ప్రేమ, అనంతమైన కాంతి, అనంతమైన శక్తి నా బ్రహ్మరంధ్రం గుండా నా శరీరంలోకి ప్రవహించుగాక. నా శరీరంలోని ప్రతి కణకణము పూర్తి స్థాయిలో కాంతిగా మార్పు చెందుగాక. ఎంతో ప్రేమ, ఎంతో ఆనందం, ఎంతో ఉత్సాహం నా శరీరం అంతా ప్రవహించుగాక. మహాద్భుతమైన శక్తి నా శరీరంలోని అణువులు, పరమాణువులు, సూక్ష్మాణువులు, నా డిఎన్ఏ, డిఎన్ఏని దాటి అంతరంతరాలలోకి ప్రవహిస్తూ మూల కేంద్రము వరకు ఈ కాంతి ప్రవాహం జరిగి మూల కేంద్రము నుండి ఒక అద్భుతమైన శక్తి, కాంతి, అనంతమైన ప్రేమ నాలో నుండే పునరు ఆ కాంతి పుడుతూ మహాద్భుతంగా నాలో నుండి నాలో నుండి పుట్టుకొస్తున్న ఈ కాంతి ప్రతి కణ కణంలో నుంచి పునరుత్పత్తిని కలిగి ప్రతి సెల్లో మహాకాంతిగా మార్పు చెందుతూ ఆ కాంతిని నా హృదయ చైతన్యంలో నుండి నా ఆజ్ఞాచక్రం ద్వారా బయటికి విస్తరించుగాక. ఈ విస్తరిస్తూ ఉన్న ఈ కాంతి నా యొక్క ఆధ్యాత్మిక పుత్రులకు, నా ఆత్మ కుటుంబీకులకు, నా ఇంటికి, నా కుటుంబ సభ్యులకు, లోక కళ్యాణంలో భాగస్వాములయ్యే ప్రతి ఒక్కరిలోకి చేరుగాక. ఈ అనంతమైన కాంతి నా నుండి ఇంకా ఇంకా ప్రవాహంగా ఉత్పత్తి అవుతూ నా హృదయ చైతన్యంలో నుండి నా ఆజ్ఞాచక్రం వరకు, ఆజ్ఞాచక్రం నుండి మహాప్రవాహంలా వీరందరిలోకి చేరుగాక. ప్రతి ఒక్కరూ మల్టీ డైమెన్షనల్ స్టార్స్గా మార్పు చెందుగాక. ప్రతి ఒక్కరూ మల్టీ డైమెన్షనల్ స్టార్స్గా మార్పు చెందుగాక.
అద్భుతమైన విద్యా విధానం. అనస్తాసియా ఎనర్జీస్ నాలోకి వచ్చి చేరుగాక. అనస్తాసియా అని ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్త. ఆ అమ్మ తను తన చిన్నప్పుడు తన తల్లిదండ్రులు ఒక సంవత్సరం ఉండగా తన తల్లిదండ్రులు ఒక లోక కళ్యాణంలో గొప్ప వర్క్ కోసం వారిద్దరూ ప్రాణత్యాగం చేయవలసి వచ్చింది. అప్పుడు తను ఒక్కతే ఉండిపోయింది ఆ అడవిలో. వారు అడవిలోనే జీవించేవారు. ఇంకా వారికి తోడు వీళ్ళ ముగ్గురే ఎవరు లేరన్నమాట. వాళ్ళ తాతయ్య అమ్మమ్మలు ఉన్నారు కానీ వారు వేరే చోట, వారు కూడా అడవిలోనే. అట్లా ఈమె తన తల్లిదండ్రుల్ని కోల్పోయినా కూడా ఒంటరిగానే అక్కడ జీవిస్తూ ఆ పక్షులు జంతువులు ఆమెని పెంచాయి. ఓకే, పక్షులు జంతువులు పెంచుతూ అవి చాలా అద్భుతంగా ఈమెకి మొత్తం ప్రాపంచిక జ్ఞానాన్ని అందించాయి. ఒకరోజు పక్షి గ్రద్ద, నేను ఈ భూమిని చూడాలనుకుంటున్నాను అని చెప్పి పాప పక్షిని అడిగితే తను ఈ పాప యొక్క చేతులు పట్టుకుని ఆకాశంలోకి తీసుకుని వెళ్ళిందన్నమాట ఆ పాపని. భూమి అంతా ఒక రౌండ్ చుట్టి తిప్పి తిప్పి తీసుకొచ్చింది ఈ పాపని ఆకాశంలో నుండి. అంటే భూమి ఎలా ఉంటుంది, ఎక్కడ సముద్రాలు ఉన్నాయి, ఎక్కడ నదులు ఉన్నాయి, ఎక్కడ గృహ నిర్మాణాలు ఉన్నాయి, ఆ మ్యాప్ మనము ఫోటోలో చూస్తూ ఉంటాం, చాట్లలో చూస్తూ ఉంటాం. కానీ తను డైరెక్ట్గా చూసింది. ఇది ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే. మనము డైరెక్ట్గా చూడలేము, చూ చూసే అవకాశం ఉన్నా ఒకవేళ పక్షి అలా తీసుకెళ్తూ ఉంటే భయం మనకి. ఓకే, కానీ అదే పక్షితో స్నేహం చేస్తే ఆ భయం ఉండదు. ఎందుకంటే మనకి ఈ జ్ఞానాన్ని, ప్రాపంచిక జ్ఞానాన్ని అందించటానికే మన చుట్టూ ఈ జీవరాశులు ఉన్నాయి. ఆకాశంలో మనం ఎగరలేం, కానీ ఎగిరే వాటితో కనెక్ట్ అయితే ఆకాశంలో నుంచి కూడా మనం చూడగలం. ఇది ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే. మరి ప్రాక్టికల్ నాలెడ్జ్ అందించేటటువంటి ఆ విద్యనే మనము కోరుకుంటూ ఉన్నాం. ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా చూడాలి, పేపర్లో చూడటం కాదు. అలాగే తను ప్రపంచానికి జ్ఞానాన్ని అందిస్తూ ఉంది. ఏ సూపర్ కంప్యూటర్ కూడా పని చేయనంత మేధాశక్తిని ఆమె కలిగి ఉంది. మరి అంత గొప్ప మేధాశక్తి తనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా. ఇక్కడ ఈ సూపర్ కంప్యూటర్లు ఇవన్నీ కూడా ప్రాపంచికమైనటువంటి జ్ఞానాన్ని అందిస్తూ ఉంటాయి.
ఈ సూపర్ కంప్యూటర్లని. కానీ అంతకు మించిన జ్ఞానము విశ్వజ్ఞానము. ఆ విశ్వజ్ఞానము మన పూర్ణాత్మలో అందిస్తూ ఉంటారు మనకి. విశ్వాలలో ఉండేటటువంటి జ్ఞానం. ప్రాపంచిక జ్ఞానం అంటే మనకి తెలిసిన ప్రపంచాలు, ఈ రెండు కళ్ళతోని చూసేటటువంటి ప్రపంచమే ప్రాపంచిక జ్ఞానం. కానీ మనకి మూడవ కన్ను ఉంది, థర్డ్ I. ఇది విశ్వ జ్ఞానాన్ని అందిస్తుంది. మన రెండు కళ్ళని దాటిన జ్ఞానము మనకి అందుతూ ఉంటుంది. అటువంటి జ్ఞానాన్ని ఈ బిడ్డలందరూ తీసుకురాబోతూ ఉన్నారు. ఎవరైతే ఈ విజన్స్ని యాక్టివ్ చేసుకుంటారో అటువంటి బిడ్డలు ఈ విశ్వ జ్ఞానాన్ని దర్శించి అటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని ఈ భూమండలానికి తీసుకురాబోతూ ఉన్నారు. అటువంటి బిడ్డలు వారి కోసం మేము అన్వేషిస్తూ ఉన్నాం. ఇప్పటికీ మాకు చాలామంది బిడ్డలు మేము కనుగొన్నాము. వారందరూ కూడా ఇటువంటి విద్యాలయాన్ని వారు కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇక్కడ విద్య ఎలా ఉంటుంది అంటే, ఎవరికి ఏ విద్య అవసరమో ఆ విద్యని పూర్ణాత్మలే డైరెక్ట్గా వీరికి అందిస్తూ ఉంటారు. వీరి యొక్క గృహాలు వారే నిర్మించుకుంటారు. వారి యొక్క వస్త్రాలని వారే ఆ చేనేత వారే నేర్చుకుంటారు. ప్రస్తుతానికి వేరే వాళ్ళు ఇచ్చిన వస్త్రాలని ధరించిన వారికి కావాల్సిన వస్త్రాలని వారే నేర్చుకుంటూ రంగులు కూడా వారే ఆ వస్త్రాల పైన వారే వేసుకుంటారు. ఆ రంగులు ఎలా ఉంటాయంటే నేచర్కి సంబంధించిన రంగులు, ఇక్కడ కెమికల్కి సంబంధించిన రంగులు ఉండవు. ఆ బీట్రూట్ రసంలో ఆ వస్త్రాన్ని నానబెట్టడం వలన ఆ రంగు ఆ వస్త్రానికి అంటుకుంటుంది. బీట్రూట్ తింటే మనకి ఎంత శక్తి వస్తుందో ఆ వస్త్రాన్ని ధరించటం వలన వాటిలో ఉండేటటువంటి శక్తి పైన ఉన్న చర్మం ద్వారా శరీరంలోకి వెళ్ళి ఆ శక్తిగా మారుతూ ఉంటుంది. ఆ విధంగా లోపల నుంచే కాకుండా బయట వస్త్రాల నుంచి కూడా ఎనర్జీస్ని ఇన్పుట్ చేసుకునేటటువంటి శక్తి ఈ వస్త్రాల ద్వారా ఆ బిడ్డలు మనకి అందిస్తూ ఉంటారు. అలాగే విద్య, వారు నేర్చుకునేటటువంటి విద్య ఇక్కడ వారి పేపర్లు వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు, వారి నోట్స్ వారే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. మనకి మనము వారికి ఆ నుంచి ఆహా అక్ష వరకు అక్షరాలు నేర్పిస్తే సరిపోతుంది. మిగిలినదంతా కూడా పూర్ణాత్మలో వారికి అందిస్తూ ఉంటారు. ఎలా రాయాలి ఏమిటి అనేది మనం దగ్గరుండి నేర్పిస్తే టీచర్గా సరిపోతుంది. ఒకటవ తరగతి పిల్లలకి రెండవ తరగతి పిల్లలు నేర్పిస్తారు, రెండవ తరగతి వాళ్ళకి మూడవ తరగతి పిల్లలు నేర్పిస్తారు, మూడవ తరగతి వాళ్ళకి నాలుగవ తరగతి పిల్లలు నేర్పిస్తారు. ఇక్కడ నేర్పించేటప్పుడే ఎక్కువ నేర్చుకుంటాము. అలాగా పిల్లలు చిన్నప్పటి నుంచే టీచర్లు అయిపోతూ ఉంటారు.
వాళ్ళు నేర్పిస్తూ ఉంటారు కాబట్టి చాలా ఉత్సాహంగా వాళ్ళు నేర్చుకుంటారు. ఇక్కడ వాళ్ళకి నేర్పించేది వాళ్ళే, నేర్చుకునేది వాళ్ళే. ఒకవేళ ఏదైనా వస్తువు, ఒక గొప్ప వస్తువు తయారు చేయాలి, అప్పుడు వాళ్ళంతా ఒకరితో ఒకరు కనెక్ట్ అవుతారు. వాళ్ళ మైండ్స్తో కనెక్ట్ అయ్యి అందరూ ఏకమై ఆ వస్తువుని ఎలా తయారు చేయాలి అనేది మొత్తం మైండ్తో కనెక్ట్ అయ్యి ఏకంగా కలిసి వర్క్ చేస్తారు. ఆ విధంగా వీళ్ళు ఫిజికల్గా ప్రతి వస్తువుని ఆస్ట్రల్గా ఉన్నత లోకాలలో ఉండేటటువంటి ఎనర్జీస్ని ఫిజికల్ రూపాలుగా ఇక్కడికి తీసుకురావటం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి విద్య వాళ్ళ గృహాలు వాళ్ళే నిర్మించుకుంటారు, వాళ్ళ వస్తువులు వాళ్ళే తయారు చేసుకుంటారు, వాళ్ళ పంటలని వాళ్ళే పండించుకుంటూ ఉంటారు. ఆ పంటలను కూడా ఆ పంటలతో, ఆ మొక్కలతో, వృక్షాలతో కనెక్ట్ అయ్యి వాటికి ఎటువంటి ఎనర్జీస్ అవసరము, ఎటువంటి ఎరువు అవసరమో వాటితోనే మాట్లాడి వాటిని వారే ఆ ఉత్పత్తుల్ని వాళ్ళే ఏర్పాటు చేసుకుని వాటినే వాళ్ళు పిచికారీ చేసుకుంటూ ఉంటారు. కెమికల్స్ లేని పంటలు వాళ్ళు పండిస్తూ వారి ఆహారాన్ని వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు. మొత్తం విద్య అంతా కూడా వారికి వారే ఏది అవసరమో వారే నేర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ వినయము, ప్రేమ, గౌరవించటము అన్నీ కూడా వారికి వారి పూర్ణాత్మల నుంచే అందుతూ ఉంటాయి. వారిని పరిరక్షించుకుంటూ, సంరక్షించుకుంటూ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో గమనించటమే ఇక్కడ మన పని. వారు ఏమైనా చిన్ని చిన్ని లోపాలు ఏమైనా ఉంటే మనము సరి చేసుకుంటూ వెళ్ళటం. ఇటువంటి విద్యని ఇటువంటి ఎంతో అద్భుతంగా ఇటువంటి విద్యాలయాలు ఏర్పాటు కావాలని మనస్ఫూర్తిగా సంకల్పించుకుందాం. దీనికోసము కొంతమంది బిడ్డలు ఆల్రెడీ ఏర్పడ్డారు. ఇంకా ఎంతోమంది జాతి సహజంగా మనల్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎంతో అద్భుతంగా ఎవరికి ఏ విద్య అవసరమో ఆ విద్యని వారి పూర్ణాత్మల ద్వారా వారే నేర్చుకుంటూ పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయ్యేసరికి వారు ప్రొఫెసర్లుగా మార్పు చెందుతారు. ప్రొఫెసర్లుగా ప్రపంచానికి మహా అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తూ పదిహేను సంవత్సరాల తర్వాత వారు రాజకీయ రంగ ప్రవేశం చేస్తారు. వారే ఇక్కడ ప్రతి విద్యలోనూ కలెక్టర్లుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, ఆర్థిక శాఖ మంత్రులుగా, ఇక్కడ రా రాజ్యాంగంలో ఎన్ని వ్యవస్థలు అయితే ఉన్నాయో, ఎంతమంది నాయకులు అయితే ఉన్నారో ఆ నాయకులుగా వీరు ఏర్పడతారు. వీరు ఏర్పడి ఇక్కడ ఈ భూమండలం అంతా అద్భుతంగా ఎలా కొనసాగాలి, ఎవరికి ఏది అవసరము అనేది డైరెక్ట్గా వీరే పూర్ణాత్మతో కనెక్ట్ అయి సరి అయినటువంటి ప్రణాళికలను వారు ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు అద్భుతంగా. ఇక్కడ తప్పు అనేది జరగదు, అన్నీ పర్ఫెక్ట్గా జరుగుతాయి. ఎందుకంటే మనము ప్రాపంచికంగా ఉండం. ప్రతి ఒక్కరికి అవసరమైన దానిని, ఎవరికి ఏది అవసరమో దానిని అందించటం అనేది జరుగుతూ ఉంటుంది. కెమికల్ లేని ఫుడ్ అందుతుంది, సత్యం ప్రతి ఒక్కరికి తెలియజేయబడుతుంది, సంపద కోసం పాకులాడవలసిన అవసరం లేకుండా ఉంటుంది. అలాగే ఆరోగ్యాల కోసం ఎవరెవరి దగ్గరకో వెళ్ళి బ్రతిమలాడుకోవాల్సిన అవసరం లేకుండా ఎవరి ఆరోగ్యాల్ని వారే సంహర సంరక్షించుకునేటటువంటి స్థితి ఏర్పడుతుంది. ఒక చిన్న న్యూస్ని హైలైట్ చేసి అందరి ఎమోష ఎమోషన్స్తో ఆడుకునే అవకాశాలు లేకుండా సత్యాన్ని మాత్రమే అందరికీ తెలియజేస్తూ ఆనందకరమైనటువంటి విషయాలనే ప్రపంచానికి అందిస్తూ ఇంకా ఇంకా ఉత్సాహకరమైనటువంటి ఆ స్థితులలోకి మనుషుల్ని తీసుకుని వెళ్ళేటటువంటి గొప్ప అద్భుతమైన ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలుగా ప్రతి విద్యార్థులు, ప్రతి బాలులు తయారయ్యేటటువంటి స్థితి మనకి మన పూర్ణాత్మలు అందిస్తూ ఎంతో ఉన్నతంగా మనల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఇటువంటి విద్యాలయాలు, ఇటువంటి విద్య ప్రతి ఒక్కరికి అందాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది చాలా వేగంగా నిర్మాణం అవుతుంది. ఈ నిర్మాణంలో మనమందరము భాగస్వాములు అవుతాం. ఎంతో అద్భుతమైన నవ యవ్వన జీవితాన్ని అందరము కొనసాగిద్దాం. ఎంతో అద్భుతంగా ఇటువంటి విద్యాలయాలు ఈ భూమండలం అంతా విస్తరించుగాక. ఎవరికి కావలసిన విద్య వారే నేర్చుకుంటూ పూర్ణాత్మల చైతన్యంతో ఎంతో కాంతిగా ఈ భూమండలం అంతా వెలుగులతో విరజిల్లుగాక, విరాజిల్లుగాక.
నా పూర్ణాత్మల చైతన్యం నుండి అపారమైన కాంతి నాలోకి ప్రవహిస్తూ నాలో నుండి ఉత్పత్తి అవుతున్నటువంటి ఈ కాంతి, ఈ అనంతమైన శక్తి, అనంతమైన ప్రేమ ఈ యొక్క సంకల్పానికి చేరుగాక. ఈ సంకల్పాన్ని విన్న ప్రతి ఒక్కరూ వారి యొక్క ఈ ఆనందకరమైన సంకల్పానికి వారు కూడా ఎనర్జీస్ని పంపించుగాక. ఎంతో ప్రేమ, ఎంతో ఆనందం, ఎంతో ఉత్సాహం. Happy, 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 happy. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ, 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 ఎంతో స్వేచ్ఛగా విహరించుగాక. ఈ భూమండలం అంతా ఆనందము, ప్రేమ, సమృద్ధి, సంపదలు, ఉత్సాహము, ఉల్లాసము, కరుణ, దయలతో నిండుగాక. ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, ఎంతో ప్రేమతో ఈ ప్రపంచమంతా మహాద్భుతమైన ప్రేమ చైతన్యంతో విస్తరించుగాక. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ యొక్క డ్రీమ్ అతి త్వరలో వేగవంతంగా ఈ యొక్క విద్యాలయాలు ఏర్పాటు కావాలని ఎవరెవరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి విద్యాలయాలు రావాలని ప్రతి ఒక్కరూ ఈ సంకల్పం. Thank you, thank you, thank you. నా పేరు నాయకర్.